స్వామి నమస్తే స్వామి, మీ పేరు?
సార్ నా పేరు పైలా హేమకుమార్ స్వామి, Electrician work, plumbing.
ఏం చేస్తారు స్వామి? Okay. ఎలా ఉంది స్వామి ఈ ప్రభుత్వంలో పనితీరు ఎలా ఉంది? అసలు గత ప్రభుత్వంలో ఇసుక లేదు, చాలా మీలాంటి కార్మికులు కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారని చెప్పి చూసాము. ఎలా ఉంది మరి ఈ ప్రభుత్వంలో?
ఒకటి స్వామి, ఈ ప్రభుత్వం పనితీరు అయితే బాగుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా కొన్ని అప్పులు చేసి ఇప్పుడు ఎక్కిన సీఎం గారు కూడా అవి సరి చేసుకోవాల్సిన అవసరం ఆయనకు ఉంది. ఎందుకంటే మెయిన్ అక్కడ మనకి ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింది. ఆర్థిక వ్యవస్థలో నిధులు లేవు. ఆ నిధులు ఉంటేనే ఆయన ఈ స్వామి కొత్త పెన్షన్లు కానీ ఏమైనా కానీ ఇవ్వడానికి ఏంటి ఈ కొత్త పింఛన్లు అనేది కూడా రాస్తున్నారు. త్వరలో రేపు ఏప్రిల్ జన్మభూమి కూడా ఇస్తారు. అలాగే ఇప్పుడు విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టారు. విద్యా వ్యవస్థకి ఇవ్వాల్సినవి ఇచ్చాయి. తర్వాత గత ప్రభుత్వంలో ఏంటంటే రోడ్లు అయ్యి చాలా గోతులు ఉండేవి. ఇప్పుడు ఎప్పటికప్పుడు సీఎం గారు ఎక్కడికెక్కడ బాగా ఆ గోతులు పూడ్చడమే కానీ రిపేర్లు కానీ, గత ప్రభుత్వంలో విపత్తు రావడానికి కూడా కారణం కాలువలు ఎడల్పు చేయకుండా మెయిన్ రోడ్లు వేసేశారు. ఆ రోడ్ల వల్ల ఏంటంటే ఈ ఎక్కడికెక్కడ కాలువలు పూడికలు తీయకుండా ఈ వర్షం ఆ వాటర్ అనేది ఒకేసారి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఒకే విపత్తు వచ్చేసరికి అక్కడ వాటర్ ఇక్కడ వదలడం వల్ల ఇక్కడ వాటర్ ఇక్కడ రైన్ ఎక్కువ అవడం వల్ల ఏంటంటే విపత్తు అనేది వచ్చింది. ఆ విపత్తు కూడా సీఎం గారు చాలా స్పందించి పడవల మీద వెళ్ళి ప్రతి ఇంటికి కొందరికి రాలేదని కొందరికి వచ్చినాయి అని చెప్పి డబ్బులు రాలేని వాళ్ళకి కూడా ఇమ్మన్నారు సీఎం గారు. కొందరు మధ్యలో వ్యవస్థ దారులు ఏంటంటే వాళ్ళు వాళ్ళ స్వార్థాని కోసం వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ అనేది కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్న వ్యక్తులు కానీ ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేల దగ్గర ఉన్న వ్యక్తులు మధ్యలో మధ్యవర్తులు తినేశారు వాళ్ళు. అది సీఎం గారు తప్పు కాదు
సార్, ఏదైతే తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో చూసాము లడ్డు వ్యవహారం బాగా వివాదం చూపిస్తుంది. అదే తరుణంలో పరకామణి కేసులో కూడా ఈ రెండు కేసులు కూడా చాలా విచారణ జరుగుతుంది మన రాష్ట్రంలో. ఏం చెప్తారు స్వామి, ఒక హిందూగా మీరేం చెప్తారు దాని గురించి?
స్వామి. ప్రధానంగా గత ప్రభుత్వంలో తిరుపతి లడ్డు అది కల్తీ నెయ్యితో జరిగింది. ఎందుకంటే అదే కాదు, తిరుపతి లడ్డు కూడా మా చిన్నప్పుడు మేము లడ్డు తింటే ఆ లడ్డు నెల రోజులు దాచుకున్న బూజు పట్టేది కాదు.
అవును.
దాని క్వాంటిటీ తగ్గిపోతుంది. అది ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వడం వల్ల ఆ లడ్డు క్వాంటిటీ తగ్గిపోతుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి డబ్బులు తిన్న వాళ్ళు ఎవరు బాగుపడరు.
అవును.
ఆ డబ్బులు వాళ్ళు ఎంతోమంది తిన్నారు. దేవస్థానాలు తిన్న ముఖ్యమంత్రులు కూడా అయిపోయారు. రత్నాకర్ రావు గారు కానీ, మాకు మంత్రి పదవి చేసిన పైడికొండ మాణిక్యాలరావు గారని, అలా దేవస్థానం ముఖ్యమంత్రులు చేసిన అదే మంత్రి పదవులు చేసిన వాళ్ళు ఎంతోమంది అయిపోయారు. ఏంటి ఒకటి లడ్డు అనేది ఇది ఒక విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ప్లస్ విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ధర్మోధర్మ రక్షిత గో సంరక్షణ వాళ్ళకి ఆ లడ్డు కమిటీ వేసి ప్రధానంగా వాళ్ళ ఆధ్వర్యంలో దాని క్వాంటిటీ అన్నీ తయారు చేయాలని అలాగే దేశ ప్రధానమంత్రి గారిని, మన సీఎం గారిని నేను మనవి చేసుకుంటున్నాను.
అది మొన్న అంటే స్వామి, అదే తరుణంలో సుప్రీంకోర్టు నుంచి కూడా సిబిఐ ఎంక్వైరీ విచారణ త్వరగా పూర్తి చేయాలి అని చెప్పి ఒక నివేదిక కూడా ఇచ్చారు ఈ రెండు కేసుల్లో కూడా. ఎలా చూడొచ్చు అంటారు మరి?
స్వామి, సుప్రీంకోర్టు, సిబిఐ కొంతమంది జడ్జీలు వాయిదా వేయకుండా దీన్ని త్వరగా చేల్చి ఎవరైతే దోషులు నిర్దోషులో అలాంటి వ్యక్తులు మోసం చేసిన వాళ్ళకి మెయిన్ బెయిల్ రద్దు చేయాలి, బెయిల్ ఇవ్వకూడదు. ఎందుకంటే శాస్త్రవాసి వెంకటేశ్వర స్వామి ప్రపంచ కుబేరుడు, ఆయన ప్రపంచ దేశాల నుంచి ఎంతోమంది భక్తులు వస్తారు ఇక్కడికి. ఎందుకంటే అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానం అది మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం గర్వకారణము. ప్లస్ ఏ రాష్ట్రంలోనూ ఏ ఏ ఏ ఏ దేవుళ్ళకి రాని ఆదాయము ఈ స్వామికి వస్తుంది. ఎందుకంటే కేరళలో శబరిమలలో కూడా మన ఆంధ్ర ప్రజల వల్ల, ఇటు తెలంగాణ ప్రజల వల్ల అక్కడ వాళ్ళు మన ఆదాయం వల్ల వాళ్ళు బతుకుతారు. ఎందుకంటే మన వెంకటేశ్వర స్వామిని ప్రపంచ దేశాలు గత ప్రభుత్వంలో తప్పిదాలు ఏంటంటే ఆ దేవస్థానం సొమ్ము ఇలాగ దోసుకొని అక్కడ అన్ని మత ప్రచారాలు వేయడం ఒకటి, కొంతమంది అన్ని మత ప్రచారాలు ఎంప్లాయీస్కి వేయడం, వాళ్ళు ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దాన్ని ఒక భ్రష్టు పట్టించారు స్వామి.
అంటే స్వామి, chandrababu ప్రజలు మోసం చేశాడు, మోసపూరిత హామీలతో chandrababu గట్టెక్కాడు, గెలిచిన తర్వాత ప్రజలను పట్టించుకోవట్లేదు, మోసం చేశాడని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
chandrababu నాయుడు గారు అంటే ఆయన మోసపూరిత హామీలు అని కాదు, మెయిన్ గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ ఖజానా వాడేశారు, అప్పులు చేశారు, ఎవరికాలు దోసుకున్నారు. అలాగే కాకుండా పేదవాళ్ళ భూములు కూడా అవి కోర్టుల్లో పెరిగితే వీళ్ళకి ఎందుకు అనే భూముల వ్యవస్థ కూడా దోచుకున్నారు. దానికి సిట్ ఏర్పాటు చేశారు సీఎం గారు. ప్లస్ ఆ సిట్టు వాళ్ళ ఎంక్వైరీ జరుగుతుంది. లాక్కున్న వాళ్ళ భూములు కూడా ఆ జీవో chandrababu నాయుడు గారు రద్దు చేస్తున్నారు. మరి అవన్నీ మోసపూరితం అయితే అవి ఆయనే లాక్కోవచ్చు స్వయంగా. ఎందుకంటే chandrababu నాయుడు గారు మోసపూరిత హామీలు ఇవ్వలే, మెయిన్ ఖజానా వ్యవస్థ లేదు, ఆర్థిక వ్యవస్థ అది కూడా వాళ్ళ ఏదైతే దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాని, ఆయన బీసీ ప్రధానమంత్రి గారు ప్రతి రాష్ట్రంలో పేదవాడు అనేవాడు ఉండకూడదని చెప్పి ఆయన కొన్ని పథకాలు పెట్టారు. ఏది ఇల్లులే కానీ పేదవాళ్ళకి ఇమ్మని, ప్లస్ ఆయుష్మాన్ భవ అనే పథకాలు కానీ, అలాగే ప్రతి మహిళకి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి బలమైన ఫుడ్ ఇవ్వాలని మోడీ గారు స్వయంగా వాళ్ళకి 7,000 సంవత్సరానికి 14,000 చొప్పున వాళ్ళకి వైద్యం ఏంటి కార్పొరేట్ హాస్పిటల్ కాకుండా ఈ గ్రామీణ వ్యవస్థలో కొన్ని ప్రజా వైద్యశాలలు ఏర్పాటు చేసి వాళ్ళని ఈ అంగన్వాడీ టీచర్లే కానీ ఈ వీళ్ళని తీసుకెళ్ళి దగ్గరుండి, అలాగే ఈ చెర్ల హాస్పిటల్లో ఉండే కొంత సిస్టర్లు ఉంటారు, వాళ్ళు స్వయంగా తీసుకెళ్ళి వాటాలో వాళ్ళకి వైద్యం చేసి ఇంటికి పంపమని, ఇంకా వాళ్ళకి ఏదైనా ఆర్థిక బల ఆపరేషన్లు చేయాలనుకుంటే వాళ్ళకి కొన్ని ఆయుష్మాన్ భారత్ ద్వారా ఎయిమ్స్ హాస్పిటల్, అలాగే మన మంగళగిరి తీసుకొచ్చారు ప్రధానమంత్రి గారు.
అంటే స్వామి, ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తారు నాయకులంతా, ప్రజల్ని మోసం చేశారు, జల్సాలు చేయడానికే విదేశాలు తిరుగుతున్నారు, స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని తిరుగుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
స్వామి ఒకటి స్వామి, గత ప్రభుత్వంలో అవి జరిగినాయి, జలసాలు కానీ విదేశాల్లో వెళ్ళి దోచుకున్న డబ్బు దాచుకోవడమే కానీ, ఈ ప్రభుత్వంలో ఖజానా లేని వాళ్ళు ఎక్కడ జలసాలు చేస్తారు స్వామి? అలాగా అలాంటి వ్యక్తులకి ఎమ్మెల్యేలకి చాలా సీరియస్ కౌంటర్ ఇస్తారు సీఎం గారు, మంత్రులకైనా సరే. ఎందుకంటే chandrababu నాయుడు గారు హయాంలో గంజా బ్యాచ్ని కానీ బ్లేడ్ బ్యాచ్ని కానీ ఇలాంటి వాళ్ళు ఏరేస్తారు. ఆర్థిక అదే ఆయన చాలా హోంశాఖ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వీటికి యాక్సెప్ట్ చేయరు. ఏ ఎమ్మెల్యే అయినా ఏ మంత్రి అయినా ఇంతవరకు విదేశాలు వెళ్ళడం కానీ ఏమీ లేదు. కొన్ని విదేశాల నుంచి మనకి కార్పొరేట్ సంస్థలు ఇక్కడ వ్యాపార సంస్థలుగా రావడానికి, ఇక్కడ స్టాఫ్ ఎంప్లాయీస్ బతకడానికి ఆ టూర్లకి ఏమైనా పంపిస్తే అది పంపించవచ్చు. అది ప్రభుత్వం డబ్బు అంత విచ్చలవిడిగా ఖర్చు చేసే వ్యవస్థ కాదు సీఎం గారిది. అలాంటి యాక్సెప్ట్ చేయరు ఆయన.
స్వామి, మరి కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మనకి ప్రపంచ స్థాయి రాజధాని అవసరమా, chandrababu రాజధాని పేరుతో దోచుకుంటున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో జగన్మోహన్ హయాంలో కూడా రాజధాని అవసరం లేనన్న మనుషులు గతంలో 3 రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఎలా చూడొచ్చు మరి?
స్వామి, ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని కాదు, ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేసే విధానంలో ఆయన మనకి మంచి మంచి రాజధాని ఉండాలని చెప్పి అమరావతి చేశారు. ఎందుకంటే ఇక్కడ కృష్ణా వాటరు, ఆ రాజధానికి సరిపడా వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ వనరులు కానీ చాలా ఉన్నాయి కాబట్టి ఈ రాజధాని ఏరియాలో స్వచ్ఛందంగా వచ్చి కొంతమంది భూములు ఇచ్చారు. ఆ భూములు ఏంటంటే వీళ్ళు కొంతమంది గత ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు, ఆ భూములు వీళ్ళు రిజిస్టర్ చేస్తున్నారు అయిన కాదు. అలాంటివి కూడా సహించరు. ఏంటంటే అలాంటి ఏమైనా కొద్ది భూములు ఉంటే కార్పొరేట్ వ్యవస్థలకు ఇచ్చి అవి కొంత రాజధానిగా డెవలప్ చేసి, ఎందుకంటే గతంలో ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు కూడా హైటెక్ సిటీ కానీ అక్కడ IT కానీ తెచ్చిన వ్యక్తి chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన దాచుకొని దోసుకోవచ్చు. ఎందుకండి ఈ ఎమ్మెల్యేలకి ఎంపీలకి కానీ మంత్రులకి కానీ అన్నన్ని వేల కోట్లు. ఎందుకంటే గతంలో తమిళనాడు సీఎం ఎలాగే దోసుకుందాం జయలలిత, మళ్ళీ ఆ భూములు కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ అయినాయి, ఆ కర్ణాటక హైకోర్టు తీర్పు ఇచ్చింది. అలాగే వీళ్ళు కూడా రేపొద్దున్న అలాగే హ్యాండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవాళ దేశ ప్రధానమంత్రి గారు దేశాన్ని అభివృద్ధి చేయాలి, నెంబర్ 1 స్థానంలో రెండో స్థానంలో తీసుకొచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాగే దేశంలో కొంతమంది కొన్ని కొన్ని దేశాలు, ప్రపంచ దేశాలు మన ఇండియా అంటే చూస్తే భయపడే ఈ ప్రధానమంత్రిని చూశాను నేను. ఇంతమంది ప్రధానమంత్రులు గత ప్రభుత్వాలు ఇండియాను అభివృద్ధి చేయలే. ఎందుకంటే ఎవరు ఏ ముఖ్యమంత్రి అయినా ఏ కేంద్ర మంత్రులైనా దోసుకుంటే వాళ్ళ మీద ప్రధానమంత్రి గారు ఖచ్చితంగా సిబిఐ దాడులు కానీ, ఎన్ఫోర్స్మెంట్ ఈడీ రైడింగ్స్ కానీ, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కానీ సేల్ ట్యాక్స్ కానీ కట్టిన వాళ్ళు ఉంటే గత ప్రభుత్వాల్లో ఏ బిల్లులు లేకుండా సరుకులు తెచ్చి ప్రభుత్వాలకి ట్యాక్స్ లెక్కొట్టి ఇవాళ ఆ డబ్బునే వేల కోట్లు పోగేశారు. ఎందుకు ఇవాళ ఆ వేల కోట్లనే IT దాడుల ద్వారా దేశంలో ఆర్మీకే కానీ ఇవాళ నక్సలైట్ల వ్యవస్థ కానీ ఏరుపారేస్తుంది.
మరి ఏం చెప్తారు?